తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి పథకం ద్వారా తెల్ల రేషన్ కార్డులదారులకు 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకున్న వారి బిల్లు రద్దు చేస్తామని ప్రకటించింది. అప్పటినుంచి తెల్ల రేషన్ కార్డుదారులు కరెంటు బిల్లు కట్టడం మానేశారు. దాంతో 7 నెలలుగా వారి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం గృహజ్యోతి నాన్ అప్లైడ్ దరఖాస్తులు ఆన్లైన్ అవుతున్నాయి. దీంతో చాలామంది లబ్ధిదారులు గృహజ్యోతికి అర్హత సాధించామని సంబరపడుతున్నారు. కానీ ఇన్ని రోజులు వినియోగించిన విద్యుత్కు బిల్లు చెల్లించాల్సిందే అంటున్నారు అధికారులు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం 13,85,385 గృహ విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. 8,78,360 కనెక్షన్లకు సున్నా బిల్లొస్తుండగా 5,07,025 కనెక్షన్ల లబ్ధిదారులు పథకం ఫలాలు పొందటం లేదు. వాణిజ్య కనెక్షన్లు మినహా కొంతమంది బిల్లులు చెల్లిస్తున్నారు. దరఖాస్తుల సవరణకు ప్రభుత్వం పురపాలక, ఎంపీడీఓ కార్యాలయాల్లో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసింది. 7 నెలలుగా గృహజ్యోతికి సంబంధించిన సైట్ తెరుచుకోలేదు. 7 నెలల్లో 3,000 నుంచి 4,000 వరకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. నెలల తరబడి అధికారులు తిరిగినా ఎవరూ చెల్లించటం లేదు. గతంలో విద్యుత్ బిల్లులను వినియోగదారులు ఫోన్పే, ఇతర యాప్ల ద్వారా చెల్లించేవారు. జూలై 1 నుంచి ఈ సేవలను ఆర్బీఐ నిలిపివేయటంతో విద్యుత్ శాఖకు సంబంధించిన యాప్లో చెల్లించేలా రూపకల్పన చేశారు. భారీగా పాత బకాయిలు పేరుకుపోవడంతో వాటి వసూళ్లకు ఆర్బీఐకి విన్నవించుకోవడంతో మళ్లీ ఫోన్పే ద్వారా చెల్లించుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఇప్పటి వరకు ఉన్న బకాయిలను ఈ యాప్లో చెల్లించుకోవచ్చని విద్యుత్ అధికారులు పేర్కొంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, గృహజ్యోతి పథకానికి అర్హత సాధించినప్పటి నుంచే సున్నా బిల్లు వర్తిస్తుంది. అర్హత ఉండి ఆన్లైన్లో నమోదు కానివారు పెండింగ్ బిల్లులను తప్పక చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయమై వినియోగదారులు సహకరించి బిల్లులు చెల్లించాలని చెప్తున్నారు.